సీనియర్ నాయకులు పాండుగౌడ్ గారు మాట్లాడుతున్నారు.
ఛానల్ లేదు, పేపర్ లేదు, అందరూ చూసేందుకు మనోళ్ళే, గల్లీలో ఉన్న జర్నలిస్ట్ మిత్రులంతా మనోళ్ళే, రాసి పంపిస్తే రాస్తే వేసేటి వాళ్ళు మాత్రం మనోళ్ళు గారు. అక్కడ రకరకాలైనటువంటి అవస్థలు వస్తా ఉన్నాయి. అందుకని భారతీయ జనతా పార్టీ బలం కార్యకర్తలే. కషీర్ కాడ పంచాయతీ పెడితే మాట్లాడాల్సింది నువ్వే. జార్జ్ సొరెన్ ఎందుకు రాసిండు, హిండెన్బర్గ్ ఎందుకు పబ్లిష్ చేసింది, ఇవన్నీ మాట్లాడాల్సింది మీరే. ఆయన ఒక ఎంపీ, నేను ఒక ఎంపీ. నేను మనం మీకు అందరికీ ఒక మార్గదర్శనం ఇచ్చినా అని అనుకుంటున్నా. మీరు ఇప్పటికే మాట్లాడాలి. ఆయనకి హిండెన్బర్గ్ పేపర్ నచ్చింది, నాకు బంగ్లాదేశ్కి ఒక ఆయన రాసిండు, ఇంకో పేపర్ నచ్చింది నాకు. ఏం పేపర్ అది? ఏం పేపరే? చదవాలి మీరు అందరు బాగా. ఏం పేపరు? బ్లీడ్జ్ అనే ఒక పేపర్ రాసింది. రాహుల్ గాంధీకి పెళ్ళయిందని, అన్నలు ఉన్నారు, లైవ్ పోతుంది, ఇజ్జత్ పోతుంది, అక్క చెల్లెలు లేకపోతే ఇంకా మంచిగా మాట్లాడుతుంది. రాహుల్ గాంధీ ఒక ఆమెకు అబార్షన్ చేయించిండని, రాహుల్ గాంధీకి పదహారేళ్ల బిడ్డ ఉందని, పద్దెనిమిది ఏళ్ళ కొడుకున్నాడని, వాళ్ళ పేర్లు, ఫోటోలు, ఈసారి విదేశాలకు పోయినప్పుడు చేసిన మంచి పనులు, చిన్న చిన్న బట్టలు, పొదుపైన బట్టలతోటి ఈయన తిరిగిన తిరుగులన్నీ బ్లీడ్జ్ అనే పేపర్ వేసింది. వేసిందా? మరి హిండెన్బర్గ్ నీకు కనబడ్డది రాహుల్ గాంధీ, నాకు బ్లీడ్జ్ కనబడ్డది. మరి దీనిలో వచ్చిన వార్త కూడా సమాధానం చెప్పాలా వద్దా? అరే వాళ్ళు చూసిరో చూడలేదో పేపర్ తీసుకొని పోయి ఎవరికి చెప్పాలి? కొడుకు తప్పు చేస్తే ఎవరు చూడాలి? ఎవరు చూడాలి? తల్లి పోయి ఇంకా తల్లి పక్కనే ఉంటున్నాడు కొడుకు, ఇల్లు ఖాళీ చేసినప్పటి నుంచి అంటే పోయి వాళ్ళ తల్లికి ఉత్తరం ఇచ్చి వచ్చిన, అమ్మ ఇగో నీ కొడుకు గురించి ఇట్లా రంగురంగు ఫోటోలు వేసి ఈ పేపరు, ఇది నీ కొడుకు చరిత్ర కాదు, ఈ దేశంలో ఎల్ఓపి అయిన లీడర్ ఆఫ్ అపోజిషన్, ఈ దేశంలో లీడర్ ఆఫ్ అపోజిషన్ ఇజ్జత్ పోతే ఒక ఎంపీ నాకు బాధ అవుతుంది, ఆ పేపర్ మీద కేసు అని ఉత్తరం ఇచ్చి వచ్చిన. ఇవాళ దాకా సప్పులు లేదు. మనం పక్క పార్టీ అయినా మనం అరే నా తోటి ఎంపీకి ఇజ్జత్ పోతే నాది పోయినట్టుందని నేను చెప్తే వాళ్ళ అమ్మ మాట్లాడలే, ఇవాళ దాకా ఆ బొమ్మలు వేసుకున్న ఆయన మాట్లాడలేదు. కానీ వాళ్ళకి హిండెన్బర్గ్ పేపర్ మంచిగా కనబడుతుందంట. వీటన్నిటి మీద కషీర్గాడ చర్చ పెట్టాల్సింది ఎవరు? ఎవరు పెట్టాలి? మీరే పెట్టాలి. టీవీ ఛానల్ వాళ్ళు పెట్టరు, అది పేపర్ వాళ్ళు రాయలేరు వాళ్ళు. కాబట్టి మీరు కూడా ఆ బ్లిడ్జ్ పేపర్ని గూగుల్కి వెళ్ళి డౌన్లోడ్ చేసి రాహుల్ గాంధీ బొమ్మలు మంచిగా ఉన్నాయి, మరి శ్రీమతి గారి ఫోటోలు మంచిగా ఉన్నాయి, ఊరు ఊరు పంటి వంచూర్రి. పెళ్లి చేసుకున్న పెళ్ళాన్ని ఇంటికి తెచ్చుకోవడానికి ధైర్యం లేనివాడు మన గురించి ఏం మాట్లాడతాడు? మన సంస్కృతి సాంప్రదాయాల గురించి ఏం మాట్లాడతాడు? నూట యాభై కోట్ల ఈ దేశంలో ఉన్న ప్రజలలో ఒక్కరు కూడా ఆయనకు పనికిరారా పెళ్లికి? ఆ పెళ్లి కూడా పక్క దేశంలోనే చేసుకోవాలా?
ఆయన ఒక న్యాయవాది సుబ్రహ్మణ్య స్వామి గారు ఒక పిటిషన్ వేసిర్రు. ఈయన అమెరికా ఇంగ్లాండ్లో కంపెనీ నడిపిండని, ఆ కంపెనీకి డైరెక్టర్ ఉన్నాడని, ఆ కంపెనీ తరఫున ఇంగ్లాండ్లో నాలుగు సంవత్సరాలు ఇగో ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ సబ్మిట్ చేసిండని, రిటర్న్ సబ్మిట్ చేసినప్పుడు ఆయన నేను భారతీయుని రాయలేదు, ఆయన నేను ఆంగ్లో ఇండియన్ అని రాసిండని అఫిడవిట్ వేసి సుబ్రహ్మణ్య స్వామి కోర్టులో కేసు వేసిండు. ఇన్ని లొసుగులు పెట్టి గురువింద గింజ తన నలుపు తెంచుకోదన్నట్టు రాహుల్ గాంధీ పోయి డల్లాస్లో తెలుగు భాష గురించి, భారతదేశ సంస్కృతి సాంప్రదాయాల గురించి, నరేంద్ర మోడీ గురించి మాట్లాడితే ఎవరేం సమాధానం చెప్పాలి? ఎవరు చెప్పాలి? అది ప్రతి కార్యకర్త ప్రతి గల్లీలో ప్రతి చౌరస్తాలో చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. అగో దానికోసమే భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం లోపల మీరందరూ కూడా క్రియాశీలకంగా పాలు పంచుకోవాలని చెప్పి నేను మీకు సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నా. మనమంతా చూడడానికి చిన్నగానే ఉండొచ్చు. చీమ, ఎర్ర చీమ చాలా చిన్నగా ఉంటది. చిన్నప్పుడు వేమన పద్యాలు, సుమతి శతకాలు చదువుకుంటే చెప్పిర్రు. అందులో చలి చీమలు ఎంత ఉంటాయన్నా చాలా చిన్నగా ఉంటాయి. మనం రేవంత్ రెడ్డి అంత పెద్దగా లేకపోవచ్చు, మీ గడ్డం ప్రసాద్ సార్ లెక్క వెనక ముంగట ఎస్కార్ట్ లేకపోవచ్చు, కానీ మనం నోరిప్పి మాట్లాడితే బరాబర్ ఉన్నది ఉన్నట్టే మాట్లాడగలుగుతాం. ఆ బలం ఉన్నదా లేదా? లేదా మాట్లాడగలుగుతాం కదా. జనానికి చెప్పుండ్రి, తినగా తినగా వేప. మరి రోజు చెప్తే కాంగ్రెస్ చరిత్ర జనానికి తెలవాలా వద్దా? చెప్పాలా వద్దా? వీళ్ళు ఎట్లా చెప్పారు? ఎవరు చెప్పాలి? మనమే చెప్పాలంటే మనకి ఏముండాలి? మంద బలం ఉండాలి. చలి చీమ లెక్క మన మంద ఎట్లా ఉండాలంటే ఒక చీమ పోతుందంటే లైన్లో పోతుండాలి. మనం చీమ లెక్క క్రమశిక్షణ ఉండాలి కార్యకర్తకి. చీమలు ఎంత క్రమశిక్షణతో పోతాయో చూసిరా ఎప్పుడైనా? ఎప్పుడైనా తొవ్వ తప్పి పోతాయా? మనం మోటార్ సైకిల్ నడుపుతాం, ఎట్లా నడుపుతామే? ఇటు ఇటు అంటాం, ఇటు ఇటు అంటాం, ఈ డివైడర్ వస్తే వాటి కింది దాకా వస్తాం. అట్లా మనలాగా పోదు చీమ, పోతుందా? ప్రతి కార్యకర్త కూడా క్రమశిక్షణకు మారిపోయారంటే చీమను చూసి క్రమశిక్షణ నేర్చుకోవాలి మనం. అంత గొప్పగా ఎదుగుతున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఉత్తరనే మనం ప్రపంచంలో నెంబర్ వన్ స్థానానికి పోలే, పోయినామా? అదనే నమ్ముతారా? అది కూడా నమ్మరా? ఉత్తుంది కదా మోడీ గారు ఉత్తర చెప్తున్నారు అనుకుంటున్నా? ప్రపంచంలో అందరికంటే ఎక్కువ అందరికంటే ఎక్కువ సభ్యత్వం కలిగిన పార్టీ భారతీయ జనతా పార్టీ. ఆ పార్టీలో మనందరం సభ్యులైనందుకు మనం గర్వపడాలా వద్దా? ఇంకా ఈ పార్టీని పెంచాలా వద్దా? ఇంతింత వండుడింత అన్నట్టు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ప్రతి బూత్ ఎవరు గెలవాలి? ఎవరు గెలవాలి? మనం గెలిస్తేనే ఈ దేశం బాగుంటుంది, మనం గెలవకపోతే ఈ దేశం బాగుండదు. సో అందుకని ప్రతిసారి మనం ఏం స్లోగన్ ఇస్తాం? దేశం కోసం ధర్మం కోసం పనిచేస్తున్నామని చెప్తున్నాం. ఈ మూడు నెలలు మీకోసం పనిచేయండి. దేనికోసం? స్లోగన్ అట్లే ఉంటుంది, ఈ మూడు నెలలు మీకోసం పనిచేయండి. రేపు మీరు వార్డు మెంబర్ గెలవాలి, సర్పంచ్ గెలవాలి, ఎంపీటీసీ గెలవాలి, మున్సిపల్ కౌన్సిలర్ గెలవాలి, పిఎస్సిఎస్ చైర్మన్ గెలవాలి, పిఎస్సిఎస్ డైరెక్టర్ గెలవాలి. ఏడికెళ్ళొస్తాయి కొత్తగా మీ చేవెళ్ళ ఎంపీ గారు ఉన్న కొత్తగా పక్క పార్టీలో వాళ్ళని తీసుకొచ్చి అందరినీ ప్రొడ్యూస్ చేస్తాడా? చేయలేరు కదా. మీరే కదా కావాల్సిన నాయకులు, ఎదగాల్సిన నాయకులంతా. మీరు గట్టిగా ఉంటే మేము బలంగా ఉంటాం. ప్రతి ఊరికి మేము వచ్చి లొల్లి పెట్టుకోలేం కదా. వెయ్యి పన్నెండు వందల ఊర్లలో మా గొంతు ఏంది? మా సర్పంచ్ గారు, మా ఎంపీటీసీ గారు, మా పంచాయతీ వార్డు మెంబర్ ఉండాల్సిన అవసరం ఉంటుంది. అందుకని ఇంతకాలం చాలా పని చేసిరు. ఇలా మీరు చేసే మెంబర్షిప్ కూడా అకల్ మనకు ఇషారా బస్. సరే, పార్టీ అవకాశం మనం రెగ్యులర్ గా చేసుకునే మెంబర్షిప్ ఇలా లోకల్ బాడీ ఎలక్షన్లో కొద్దిగా ముందు వచ్చింది మనకి. ఒక మున్సిపాలిటీ, ఒక వార్డు మెంబరు, ఒక పంచాయతీ మెంబరు, ఒక సర్పంచ్, ఒక ఊరు తీసుకుంటే పెద్దగా రెండు వేల ఐదు వందల ఓట్లు ఉన్నాయనుకోరు ఒక పంచాయతీలో. ఒక బూత్లో ఎంత సభ్యత్వం చేయాలి మనం? పార్టీలో రెండు వందలు చెప్పింది, నాకు సర్పంచ్ కావాలని ఉంది, నేను ఎన్ని చేయాలి? మూడు వందలు చేయరు, ఐదు వందలు వద్దు నాకు. ఎన్ని చేయాలి? మూడు వందలు చేయాలి. అకల్ మనకు ఇషారా బస్ మీ ఊర్లే. నూట పంతొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాల్లో మొట్టమొదటి ఉన్న అసెంబ్లీ ఏంటంటే చేవెళ్ళ ఫస్ట్ ప్లేస్ లో ఉంది. ఏ అసెంబ్లీ? చేవెళ్ళ ఆరు వేల ఎనిమిది వందల సభ్యత్వం చేసి ఫస్ట్ ప్లేస్ లో ఉంటే ఐదు వేల తొమ్మిది వందల సభ్యత్వం చేసి నేను ప్రాతినిధ్యం వహించిన దుబ్బాక సెకండ్ ప్లేస్ లో ఉంది. మరి వికారాబాద్ ఏడుందని ఆలోచించుకోవాలా వద్దా? మీరు గుండె మీద చేసుకోవాలా వద్దా? పడుకున్నప్పుడు పైన తిరిగే ఫ్యాన్ ఆలోచించాలా వద్దా? అరే మేమెందుకు ఎన్నుకున్నాం వికారాబాద్ ఏడుందని కొట్లాడాలా వద్దా? వద్దా? కొట్లాడాలని కోరుకుంటున్నా. పార్లమెంట్ పదిహేడు పార్లమెంట్ ఎన్నిక కూడా చదివిర్రాడ. నేనేదో గొప్ప అని చెప్పడానికి రాలేదు ఈడ. కార్యకర్తలలో పట్టుదల ఎట్లుంటుందనే చెప్తున్నా. మల్కాజ్గిరి పార్లమెంట్లో ముప్పై రెండు లక్షల ఓట్లు ఉన్నాయి. మీ చేవెళ్ళ పార్లమెంట్లో ఎన్ని ఓట్లు ఉన్నాయి? ఇరవై తొమ్మిది లక్షల ఓట్లు ఉన్నాయి. మా దుబ్బాకలో మా సారీ మా మెదక్ పార్లమెంట్లో పద్దెనిమిదిన్నర లక్షల ఓట్లు ఉన్నాయి. అంటే మేము ఎంత చేసినా చేవెళ్ళని దాటలేము, ఎంత చేసినా మల్కాజ్గిరిని దాటలేము. కానీ మొన్న పార్టీ బోర్డు మీద రాస్తే మల్కాజ్గిరి నెంబర్ వన్ స్థానంలో ఉంటే నెంబర్ టూ ప్లేస్ లో ఉంది మెదక్ పార్లమెంటే. సో మరి మీ చేవెళ్ళ పార్లమెంట్ వాళ్ళు మాత్రం పోటీ పడతారా పడరా? అరే నేనైనా బక్కపలుచుకోండి, మీ ఎంపీకి ఏమైంది? మంచిగా ఉన్నాడు, అన్ని రకాలుగా మంచిగా ఉన్నాడు, చూసేటందుకు నాకంటే స్మార్ట్గా ఉన్నాడు, దేశంలో అందరికంటే ఎక్కువ పైసలు ఉన్న ఎంపీలు ఎవరైనా లిస్టు తీస్తే రెండో స్థానంలో ఉన్నాడు మీ ఎంపీ. అవునా కాదా? ఇక అంత మంచి ఎంపీ ఉన్నాడు, అంత మంచి అందగాని లెక్క కలర్ఫుల్ ఉన్నాడు, ఇంత మంచి సైన్యం ఉంది. మరి చేవెళ్ళ పార్లమెంట్ లో ఇరవై తొమ్మిది లక్షల మంది ఓటర్లు ఉన్నారు. మీరు ఫస్ట్ ప్లేస్ కి రావాలన్నా వద్దా? వస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.